ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఈరోజు మనం ద్వాదశ లగ్న రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. అందులో భాగంగా ముందుగా మేషరాశి, మేషలగ్నం. ఈ యొక్క మేషలగ్నం వాళ్ళకి లగ్నాధిపతి అయినటువంటి అంగారకుడు లగ్నంలోనే ఉండడం వల్ల గోచార రీత్యా రుచక మహాపురుష యోగం అనేటువంటి ఒక యోగం ఏర్పడింది. దానివల్ల శారీరక దృఢత్వత, శారీరక ఆరోగ్యం బాగుండత, సుఖ సంతోష అభివృద్ధి ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తులు ఇట్లాంటివి ఉంటే కనుక వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అనుకూలమైన వధువైతే వరుడు, వరుడైతే వధువు కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే అన్ని రకాలుగా బాగా రాణించి మంచి గుర్తింపు తెచ్చుకునే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క మేషం వాళ్ళకి పార్ట్నర్షిప్కి సంబంధించినటువంటి వ్యాపారాలు ఇట్లాంటివి ఏమైనా చేద్దాం అనుకుంటే కనుక వాటిల్లో కూడా మంచి రాణింపు బాగా అధికంగా ఉండే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే కొద్దిగా 13వ తారీఖు నుంచి ఈ యొక్క అంగారకుడు కొద్దిగా మార్పు చెందుతుండడం వల్ల, ఈ వృషభంలోకి రావడం వల్ల ధనాభివృద్ధి మరియు ఆకస్మిక ధనప్రాప్తి, దైవికమైనటువంటి బలము శక్తి బాగా పెంపొందడం మరియు భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం ఇట్లాంటి ఫలితాలు పరిణామాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన రీతిలో ఈ ఉపయోగించుకుంటే కనుక ఈ సమయాన్ని మీరు ఈ ఫలితాలన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు. ఎక్కువ కష్టపడాలి, ఎక్కువగా దేవతారాధన కూడా చేసుకుంటే కనుక ఈ ఫలితాలు ఎక్కువగా పొందగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ధన మరియు సప్తమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల వాక్కు పరంగా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సోదర సోదరి వర్గీయులతో మరియు తండ్రి తరపు బంధువులతో చిన్న చిన్న స్వల్పమైన మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. మాట వల్ల కొద్దిగా సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి 10 సార్లు ఆచితూచి మాట్లాడాలని, లేకపోతే కనుక ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి బాగా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బు ఖర్చు అధికంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు మాటపరంగా కొద్దిగా ఆచితూచి మాట్లాడితే కూడా కొద్దిగా మౌనం పాటించడం వల్ల కూడా ఈ సమస్య నుంచి బయటపడగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అలాగే తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ లగ్నానికి పాపి అవ్వడం వల్ల కొద్దిగా నాలుగో స్థానంలో ఉండడం వల్ల అప్పుడప్పుడు కొద్దిగా భూ సంబంధమైన లిటిగేషన్స్, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. వృత్తిపరంగా కొద్దిగా టెన్షన్లు, ఇబ్బందులు, వృత్తి స్థానాన్ని బుధుడు పాపిగా చూడడం వల్ల ఇట్లాంటివి కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు కొద్దిగా చిన్న ఉద్యోగం అయినప్పటికీ జాయిన్ అయిపోతే కనుక తర్వాత దీని పరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం విషయంలో కొద్దిగా లేట్ చేస్తే కనుక కొద్దిగా ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే ఈ పరమైన పనులన్నీ కూడా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా స్వల్పంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరవ స్థానాధిపత్యం కూడా బుధుడికి రావడం వల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క మంత్ ఎండింగ్లో కొద్దిగా బుధుడు ఈ యొక్క సింహరాశిలోకి రావడం వల్ల కొద్దిగా ఈ విద్యార్థులు కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా చదువుకోవాలి. అలాగే చదివిన కొద్దిగా మెరిట్ మార్కులు తగ్గడం ఇట్లాంటి అవకాశాలు కూడా కొద్దిగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్నేహాల విషయాల్లో కొద్దిగా 20వ తారీఖు తర్వాత అలాగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే ముఖ్యంగా దశలాంతర దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి చతుర్థాధిపతి అయిన చంద్రుడు శుభుడే, యోగకారకుడే కాబట్టి వ్యక్తిగత జాతకంలో చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే కనుక మంచి మొహంలో ముఖ వర్చస్సు పెరగడం, అలాగే మానసిక ప్రశాంతత మరియు అనుకున్న పనులు సకాలంలో నెరవేరడం, సరైన సమయానికి సరైన సలహాలు ఇచ్చే వ్యక్తులు పక్కనే ఉండడం వల్ల దానివల్ల మీరు లబ్ధి పొందగలగడం, ఇట్లాంటి ఫలితాలు ఎక్కువగా పొందగలిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు మంచిగా ఉపయోగించుకుంటే ఈ ఫలితాలన్నీ మీరు పొందగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ లగ్నానికి యోగకారకుడే కాబట్టి మూడవ స్థానంలో ఉండడం వల్ల వాక్కుపరమైన అభివృద్ధి, సభలలో బాగా ప్రసంగించగలగడం, ముఖ్యంగా రవి దశలు నడిస్తే కనుక ఈ యొక్క సేవింగ్స్ పెరగడము, అలాగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం, ఇట్లాంటి పరిణామాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. ముఖ్యంగా నేను ఏదైతే గ్రహానికి చెప్పానో ఆ దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ గోచార ఫలితాలు కూడా కలిసి వచ్చి ఇంకా ప్రభావాలు, ఫలితాలు ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఈ లగ్నానికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురు భగవానుడు వృషభ రాశిలో ఉండడం వల్ల ధనాభివృద్ధి కావడం మరియు రుణాలు సకాలంలో మంజూరు అవ్వడం మరియు మీరు ఏదైతే ఎవరికైనా కనుక అప్పులు ఇచ్చి ఉంటే కనుక ఈ సమయంలో కొద్దిగా వసూలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి గట్టిగా ప్రయత్నిస్తే కనుక ఈ సమయంలో మీకు రావాల్సిన బకాయిలు సకాలంలో వసూలు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధనపరమైన విజయాలు ఇట్లాంటివి పొందగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే వృత్తి స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల మీ ముఖ్యంగా గురుదశలు నడిస్తే కనుక వృత్తిపరమైన అభివృద్ధి, వృత్తిలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, మీరు ఏదైనా ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ కోరుకుంటే కనుక ఆ ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఈ ఫలితాలను మీరు పొందగలుగుతారు. వ్యక్తిగత జాతకంలో నేను ఏదైతే గ్రహానికి చెప్పానో ఆ దశలో అంతర్దశలు నడిచినట్లయితే గోచార రీత్యా కూడా ఈ ఫలితాలు కొద్దిగా ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి దశమ లాభాధిపతి అయినటువంటి శనేశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల కొద్దిగా స్వల్పంగా కొన్ని కొన్ని మోసాలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. ధనపరంగా ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే లగ్నం మీద కూడా శని పాప దృష్టి వల్ల కొద్దిగా మానసికమైన ఒత్తిడి, టెన్షన్స్ అధికంగా ఉండడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు స్వల్పంగా మార్కులు తగ్గడము, విద్యాస్థానాన్ని శని పాపగా చూడడం వల్ల కొద్దిగా విద్యా విషయాల్లో కొద్దిగా చదివిన క్వశ్చన్లు రాకపోవడం ఇట్లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఎనిమిదిని చూడడం వల్ల కొద్ది పీడకలలు, అనవసరమైన భయాలు ఇట్లాంటి వాటి వల్ల కొద్దిగా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వ్యయంలో రాహువు, అలాగే ఆరులో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా రాహుమాదశ అయితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభించి శుభకరమైనటువంటి మంగళకరమైన ఫలితాలు బాగా కలగజేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా విదేశాలకు వెళ్ళగలగడం, వీసా పాస్పోర్ట్లు తొందరగా మంజూరు కావగలగడం మరియు తీర్థయాత్రలు, దైవికమైనటువంటి పుణ్యక్షేత్ర సందర్శనాలు మరియు విహారయాత్రలు, వినోదయాత్రలకి ఇట్లాంటి వాటికి వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా మీకు కేతు వైపే రాహు మిగిలి ఉంటే కనుక శత్రు రోగ రుణాది పీడలు, వీసా పాస్పోర్ట్లు మంజూరు అవడాల విషయాల్లో జాప్యాలు, అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టము ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావాల నుంచి మీరు బయటపడి మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా మీకు మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే మీరు ఈ దోష నివృత్తి పొంది మీరు అనుకున్న పనులు తొందరగా సక్సెస్ అవ్వాలనుకుంటే కనుక మీరు క్రమం తప్పకుండా దగ్గరలో కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు ఒక 21 సార్లు జపించడం, కుదిరినప్పుడల్లా గోశాలకు వెళ్ళి మీకు ఎంతో కొంత ధాన్యం ఆవుకి తినిపించడం, అంటే కట్ చేసిన వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు ఇట్లాంటి ధాన్యాలు తినిపించడం, ఇంకా శక్తి ఉంటే కనుక నల్ల నువ్వులు, మినప్పిండి, బెల్లం ఈ మూడు కలిపి ఆవుకి తినిపిస్తూ ఉండడం, ఇట్లాంటి పరిహారాలు ఆచరించడం వల్ల దోష నివృత్తి అయ్యి మీరు అనుకున్న పనులు తొందరగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. శుభం.